వీధి కుక్కల దాడి, వాటిని తరలించాలనే పిటిషన్లపై డాగ్ లవర్స్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వందలాది కుక్కలను ఇంజెక్షన్లతో చంపడాన్ని వ్యతిరేకిస్తూ Renu Desai, anchor Rashmi Gautam press meet నిర్వహించారు. ఇప్పుడు కుక్కలు, రేపు మనుషులు అని రష్మి ఆవేదన వ్యక్తం చేసింది. సుప్రీంకోర్టు తీర్పు రాకముందే చట్టాన్ని చేతిలోకి తీసుకుని మూగ జీవాలను చంపడం బాధాకరమని, దీనికి పరిష్కారాలుండాలని, అయితే చట్టాన్ని తమ చేతిలోకి తీసుకోవద్దని ఆమె కోరింది. ఇతర దేశాల్లో ఉన్నట్లు వీధి కుక్కలను ఆశ్రయం కల్పించాలని ఆమె తెలిపారు.
అంటున్నాం కదా, మా మా సంస్కృతి కానీ మా పద్ధతులు కానీ అంతా మా బట్టల మీదే ఉండిపోయింది తప్ప, మా అమ్మ మా అమ్మమ్మలు వీళ్ళందరూ మిగిలిపోయిన ఫుడ్ కానీ అన్నంలో కానీ పెరుగు పాలు కలిపేసి బయట కుక్కలకి వేసేవాళ్ళు. అదే కాకుండా ఇంట్లో చపాతీ చేసేటప్పుడు కూడా ఫస్ట్ రెండు చపాతీలు ఆవులకి, లాస్ట్ రెండు చపాతీలు కుక్కలకి. ఆ సాంప్రదాయాలన్నీ మేము మర్చిపోయాము, అవన్నీ గుర్తుపెట్టుకోవట్లేదు మేము. ఆ విషయాలు, ఆ సంస్కృతి అవన్నీ మర్చిపోయాము. అవన్నీ పక్కన పెట్టేసి ఒకప్పుడు ఆవు అనేసరికి ఒక ఫ్యామిలీ మెంబర్, ఆవు నుంచి వచ్చే పాలు అనేది ఫస్ట్ బిడ్డ తాగిన తర్వాత, ఆవు బిడ్డ తాగిన తర్వాత మిగిలి మిగిలిన పాలతో మేము టీ కానీ పెరుగు కానీ వేసుకొని ఎంత అంటే మినిమల్గా బతికేవాళ్ళు. ఇప్పుడు ఆవుల్ని కూడా, ఆవు పాలని కూడా ఇండస్ట్రియలైజేషన్ చేసేసాము. దాన్ని ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. చక్కగా టీ తాగుతున్నాము, జున్ను జున్ను తింటున్నాము. జున్ను ఎవరికండి అవసరం? జున్ను అనేది ఫస్ట్ పాలండి ఆవుది, అది ఆవు బిడ్డకే అవసరం, మాకు కాదు. అది అసలు.